బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ప్రజలకు చేసింది ఏమీ లేదని, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే నిరుపేదలకు న్యాయం జరుగుతుందన్నారు ఓదేల మండల కాంగ్రెస్ అధ్యక్షులు ప్రేమ్ సాగర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం కొమిరలో పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా ఉపాధి హామీ కూలీల వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన ఐదు గ్యారంటీలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే సబ్బండ వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు. ఇందిరమ్మ రాజ్యం కోసం ప్రజలు వేచి చూస్తున్నారని, త్వరలోనే రాహుల్ గాంధీ ప్రధాని కావడం ఖాయమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నారో అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ ప్రధాని అయిన తర్వాత అదేవిధంగా ఐదు గ్యారంటీలను అమలు చేస్తారన్నారు. వచ్చే పంద్రాగస్టులోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు.